Andhrapradesh మహిళలకు సీఎం జగన్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. వైఎస్సార్ చేయూత పథకంలో భాగంగా ప్రభుత్వం నేడు నాలుగో విడత నిధులను విడుదల చేయనుంది. అనకాపల్లి జిల్లా పిసినికాడలో జరగనున్న సభలో ముఖ్యమంత్రి జగన్ బటన్ నొక్కి మహిళల ఖాతాల్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు నుంచి అరవై వరకు ఏళ్ల మధ్య వయసుగల ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది మహిళలకు నిధులు అందనున్నాయి. వైఎస్సార్ చేయూత కింద అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు ఏడాదికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. నాలుగో విడతగా అందించే మొత్తంతో ఒక్కొక్క మహిళలకు డెబ్బై ఐదు వేల సాయం అందనుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుటుంబాలు శాశ్వత జీవనోపాధి పొందేలా ప్రతి నెలా స్థిర ఆదాయం లభించేలా సీఎం జగన్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆగస్టు పన్నెండున ఈ పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. వివిధ కార్పొరేషన్ల ద్వారా ఒక్కో లబ్ధిదారునికి నాలుగు విడతల్లో మొత్తం డెబ్బై ఐదు వేల చొప్పున అందించే ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. నాలుగవ విడతగా అందించే ఐదు వేల అరవై పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లతో కలిపి ఇప్పటివరకు వైఎస్సార్సీపీ ప్రభుత్వం ఈ ఒక్క పథకం ద్వారానే పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయలు అందించినట్టవుతుంది.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.